Hi friends, welcome to Vani home style foods. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు దేవుడికి పెట్టే నైవేద్యం రవ్వ కేసరి ఎలా తయారు చేసుకోవాలో వీడియో చేశాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. మీరు కూడా నచ్చితే లైక్ లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయండి. ఈ విధానం మీకు కనుక నచ్చితే ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఈ రవ్వ కేసరికి కావలసిన పదార్థాలు: ఒక కప్పు గోధుమ రవ్వ, అదే సూజీ రవ్వ, ఉప్మా రవ్వ, ఒక ముప్పావు కప్పు చక్కెర, ఒక పావు లీటర్ చిక్కటి పాలు, పాల ప్యాకెట్ అయినా ఏం కాదు, ఒక పది పన్నెండు జీడిపప్పులు, నాలుగు విలాక్షీలు, ఒక రెండు స్పూన్ల నెయ్యి. నేను విలాక్షీలు పొట్టు తీసి దంచి పెట్టుకున్నాను. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ముట్టించుకొని దానిపై ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలి. ఆ గిన్నె కాస్త ఒక నిమిషం వేడయ్యాక తీసుకున్న రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. ఆ నెయ్యిలో జీడిపప్పు వేసుకోవాలి. వేసుకొని వేయించి పక్కకి ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై అదే గిన్నె పెట్టి అందులో తీసుకున్న రవ్వ వేసుకోవాలి. వేసుకొని గ్యాస్ కొంచెం సిమ్లోనే ఉంచుకొని దాన్ని ఇలా కలుపుతూ వేయించుకోవాలి. రవ్వ లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఇలా కలుపుతూనే వేయించుకుంటూ ఉండాలి, ఒక నిమిషం రెండు నిమిషాల పాటు. ఇలా కలిపితే మా కలుపుతూ వేయిస్తే మాడకుండా ఉంటుంది. ఇలా మొత్తం కలుపుతూ వేయించాక రవ్వ కొంచెం లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గ్యాస్పై ఒక ఇత్తడి గంజి పెట్టుకోవాలి. ఇత్తడి దాంట్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. రవ్వ కేసరి కానీ బెల్లన్నం కానీ సేమియా కానీ ఇత్తడి వాటిలో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఇత్తడి గంజి వేడయ్యాక అందులో తీసుకున్న పావు లీటర్ పాలు పోసుకున్నాను. అందులోనే ఇంకో పావు లీటర్ వాటర్ పోసుకున్నాను. ఇవి కొంచెం వేడయ్యేదాకా గ్యాస్ ఎక్కువ పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాల్లో పాలు వేడవుతాయి. ఇప్పుడు కాస్త సిమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా పాలు మరిగించుకొని, పాలు ఇలా బాగా మరిగేటప్పుడు కొంచెం మూత పెట్టి ఉంచుకోవాలి. మూత మొత్తం క్లోజ్ చేయకూడదు, పాలు పొంగుతాయి. ఇలా సందుంచుకుంటే పాలు పొంగవు. ఇప్పుడు ఇలా మొత్తం పాలు బొరుతున్నాయి. ఇలా బొరేటప్పుడు కలుపుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ ఉండాలి, అట్టు కట్టకుండా. ఇలా రెండు నిమిషాలు కలిపాక పక్కకు పెట్టుకున్న గోధుమ రవ్వ వేసుకోవాలి. వేసుకున్నాకనే ఇలా ఉడికినట్టు అవుతుంది. ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా ఒక నిమిషం కలిపాక అందులో బౌల్లో కొంచెం ఉంటే అందులో వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం ఇలా కలుపుకున్నాక ఇలా పలసగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకున్నాక ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఈ వేడిలో షుగర్ కరిగిపోతుంది. ఈ పలసగా ఉన్నది కాస్త చిక్కబడుతుంది. ఇలా ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని, ఉడుకుతుంటే ఇంకా చిక్కబడుతుంది. ఇలానే ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకుంటూ ఉడికించుకోవాలి, అడగంటకుండా చూసుకోవాలి. ఇప్పుడు చాలా వరకు దగ్గర పడ్డది. ఇప్పుడు అందులో దంచి పెట్టుకున్న విలాక్షల పౌడర్ వేసుకున్నాను. నాలుగు విలాక్షలు తీసుకున్నాను కదా, ఆ నాలుగు ఒలిచి లోపల గింజలు దంచి పెట్టుకున్నాను. ఇప్పుడు విలాక్షి పౌడర్ వేసాక మొత్తం గంటతో ఇలా కలుపుకోవాలి. ఆల్రెడీ ఎయిటీ పర్సెంట్ ఉడికింది, దగ్గర పడ్డది. ఇప్పుడు అడగంటకుండా ఇలా ఒక రెండు మూడు సార్లు కలుపుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం దగ్గరకు వచ్చాక ఇంకొకసారి మంచి అడుగు వెళ్ళ కలుపుకోవాలి. ఇప్పుడు పూర్తిగా దగ్గర పడ్డాక నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పును చల్లుకోవాలి.
జీడిపప్పు చల్లుకున్నాక మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దేవుడికి పెట్టే నైవేద్యం స్టైల్లో రవ్వ కేసరి తయారైంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఫాస్టింగ్ ఉన్న రోజు అప్పుడప్పుడు మీరు చేసుకోండి, తొందరగా అవుతుంది, చాలా బాగుంటుంది. దేవుడికి మొక్కచ్చు, మనం కూడా తినొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయండి ఫ్రెండ్స్. బాయ్.